Welcome to NHRC Aksharajyothi news. Peddapalli జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మున్సిపల్ అధికారులు, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కుండీలు కృంగిపోయి రాత్రి వేళల్లో ప్రయాణించే ప్రయాణికులు ప్రమాద బారిన పడుతున్నారని పెద్దపల్లి జిల్లా ఎన్హెచ్ఆర్సీ అధ్యక్షులు ఎజ్జ రాజయ్య తెలియజేస్తూ, ప్రతి వార్డు, ప్రతి వీధులలో ఇలాంటివి కోకొల్లలుగా ఉన్నాయని, ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు సంబంధిత కాంట్రాక్టర్లతో కుండీలు కృంగిపోయిన ప్రతి చోట వెంటనే మరమ్మతులు చేపించాలని, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో National Human Rights Committee Peddapalli జిల్లా అధ్యక్షులు ఎజ్జ రాజయ్యతో పాటు జిల్లా సలహాదారు రాజేశం, గోదావరిఖని పట్టణ కన్వీనర్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.